సీఎం రేవంత్ కు రాజమహల్, పైగా ప్యాలెస్లోకి హెచ్ఎండిఏ కార్యాలయం, హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్న అమ్రపాలి, అందులోనే సీఎం రేవంత్కు ప్రత్యేక ఛాంబర్. గతంలో క్యాంప్ ఆఫీస్ ఏర్పాటుకు ప్రయత్నాలు, విమర్శలు రావడంతో వెనక్కి తగ్గిన రేవంత్ ఇప్పుడు హెచ్ఎండిఏ పేరుతో ఎంట్రీకి ప్లాన్. జూన్ రెండో వారానికల్లా ఆఫీస్ సిద్ధం చేసేలా పనులు. ఏళ్లుగా ముఖ్యమంత్రులు ఉంటున్న క్యాంప్ ఆఫీసును పక్కకు పెట్టారు. కొత్త ఆఫీసుల కోసం వెతుకులాట మొదలుపెట్టారు. రాజసం ఉట్టిపడే రాజభవనంలో పాగా వేద్దామనుకున్నారు, కానీ అది బెడిసికొట్టింది. దీంతో వెనక్కి తగ్గారు. మరో చోట ఆఫీస్ కోసం ప్రయత్నించిన పని ముందుకు కదలలేదు. దీంతో ముందు అనుకున్నట్టుగా మరో పేరుతో రాజమహల్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. జూన్లో కొత్త ఆఫీసు నుంచి వ్యవహారం మొదలు పెడతారని టాక్ వినిపిస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోసం క్యాంప్ ఆఫీస్ సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. బేగంపేటలోని పైగా ప్యాలెస్లో సీఎం క్యాంపు కార్యాలయం ఏర్పాటు చేయబోతున్నారని చాలా కాలంగా ప్రచారం జరుగుతుంది. ఈ ప్రాంగణం దాదాపు లక్ష చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటుంది. రాజసం ఉట్టిపడే నిర్మాణాలు ఉన్నాయి. గతంలో అమెరికన్ కాన్సులేట్ ఇక్కడి నుంచి కార్యకలాపాలు కొనసాగించింది. ఆ తర్వాత సైబరాబాద్లోని కొత్త భవనంకు తరలించడంతో అప్పటి నుంచి పైగా ప్యాలెస్ ఖాళీగా ఉంది. యుఎస్ కన్సల్టెంట్ కన్సల్ట్ కంటే ముందు పైగా ప్యాలెస్లో హెచ్ఎండిఏ కార్యాలయంలో కొనసాగింది. అయితే గత ప్రభుత్వం నిర్మించిన అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. అయితే ఇవన్నీ దగుల్బాజీ మాటలు ఇవే ఉంటాయి రేవంత్ రెడ్డివి. ఆయన పైగా ప్యాలెస్లో ఒక రాజమహల్ లాగా, ఒక రాజులాగా ట్రీట్ కావడానికి పైగా ప్యాలెస్కి పోతా అన్నట్టుగా సమాచారం అవుతుంది. జూన్ రెండో వారానికి అయితే మొత్తం తేటతెల్లం అవుతుందంట. అయితే అక్కడ హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్నటువంటి అమ్రపాలిని తీసుకొచ్చి దీంట్లో హెచ్ఎండిఏ కార్యాలయం ఒకటి పెడతారు. దాంట్లోకి పోయినాక మెల్లసంగా దాంట్లోకి పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చింది. చూడాలి మరి జూన్ రెండో వారానికల్లా ఏం తెలుస్తుంది, ఏం కథ. రేవంత్ రెడ్డి మాత్రం అప్పుడు జూన్ రెండు వార రెండు నా డౌట్ ఏంటంటే తెలంగాణ సమాజం మొత్తం ఆలోచిస్తున్నది, ఈరోజు మాట్లాడుకుంటున్నది జూన్ జూన్ రెండో వారం అంటే పద్నాలుగు రోజులు, జూన్ ఫోర్టీన్త్ వరకు వేసుకుందాం, ఫోర్టీన్ టు ట్వంటీ వేసుకుందాం, అప్పటికి మూడో వారం కాదు. అయితే జూన్ రెండో వారానికి రెండో వారానికి రేవంత్ బీజేపీలో ఉంటాడా, కాంగ్రెస్లోనే ఉంటాడా? ఇది ప్రశ్న. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రజలారా, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఇంతకుముందు గతంలో అప్పుడు ఎట్లుండే తెలంగాణ, ఇప్పుడు ఎట్లయింది తెలంగాణ, అప్పుడు ఎట్లుండే హైదరాబాద్, ఇప్పుడు ఎట్లుండే హైదరాబాద్, అప్పుడు ఎట్లుండే రాజకీయాలు, ఇప్పుడు ఎట్లుండే రాజకీయాల కాడికి వస్తుంది.
నేను అంటున్న మాట కాదు ఇది, తెలంగాణ సమాజం అంటున్నది. ఓవైపు రేవంత్ బీజేపీలోకి పోతా ఉన్నాడు అని కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు. దీని మీద ఎప్పుడు స్పందిస్తలేడు రేవంత్ రెడ్డి. అరే వారి నేనెందుకు పోతారా వారి అని అంటలేడు మరి రేవంత్ అన్న, ఎందుకంటలేడో అర్థమవుతలేదు. అంటే నిజానికి పోవాలని ఉన్నది ఆ మనసులో. రేవంత్ రెడ్డి బీజేపీలోకి ఎందుకు పోతాడని ప్రశ్నిస్తే ఒక ఒక ప్ర మాటగా మాట్లాడుకుంటే ఓటుకు నోటు కేసు, ఓటుకు నోటు కేసు ఉన్నది ఆయన మీద. ఆయన మీద ఓటుకు నోటు కేసు ఉన్నది కదా, అది ఎవరి తానున్నది? సిబిఐ తానున్నది, సిబిఐ తానున్నది. ఒకవేళ అది ఇట్లా సిబిఐ మరోసారి దర్యాప్తు చేసిందంటే ఇక్కడ కూడా జగన్ జగన్ ఓడిపోతే, జగన్ కనుక ఓడిపోయిండు అనుకోండి, ఈయనకు ఈయనకు ఇక్కడ లింక్ ఉంటుంది, సిబిఐది ఇద్దరు. మరి ఇద్దరు ఏ ప్లాన్ చేయబోతా ఉన్నారు? జగన్ అయితే కన్ఫామ్గా సిబిఐ ఎంక్వైరీ చే చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నది. కానీ కానీ ఇక్కడ ఓటుకు నోటు కేసు చాలా ప్రామాణికంగా చాలా విచ్ వాళ్ళు రెడీగా ఉన్నారు. వాళ్ళు ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినటువంటి వ్యక్తులు, ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు. ఇక్కడ కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి ఓటు నోటు కేసులో. అది ఎవరెవరు అనేది తర్వాత బయటపడుతుంది.